నమస్కారం. నేను డాక్టర్ భవనారి విజయలక్ష్మి, ఆయుర్వేద వైద్యురాలను. ఇవాళ సమాజంలో పిల్లలు, పెద్దలు, స్త్రీలు అని వృద్ధులు అని లేకుండా కోపం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దానికి కనుక కారణాలు మనం వెతుక్కుంటే వర్క్లో స్ట్రెస్ అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు రావటము, సరైన సమయాన్ని పిల్లలకి లేకపోతే పిల్లలు తల్లిదండ్రులతో గడవలేకపో గడపలేకపోవటము, తల్లిదండ్రులు సరైన సమయాన్ని పిల్లలు ఇవ్వలేకపోవటము, ఎక్కువగా హోంవర్క్లు, చాలా కారణాలు, సంఘం సంఘంలో ఉన్న పరిస్థితులు కానీ స్నేహితుల వల్ల కానీ చాలా కారణాలు అనేది మనకి కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మనం ఆయుర్వేదం రూపంలో ఎందుకు ఇన్ని ఎందుకు వస్తున్నాయి, దానికి గల కారణాలు, ఆయుర్వేద వైద్య విధానంలో ఏమన్నా కొన్ని మందులను మనం ఇక్కడ తెలుసుకుందాం. కానీ మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, తన కోపమే తన కోపమే తనకు శత్రువు, తన తన శాంతమే తనకు రక్ష అనేది మనకి పెద్దవాళ్ళ ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. కోపం అనేది మనకి అదుపులో ఉండాలి. ఎట్లా దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలో మనకి తెలియాలి. ముఖ్యంగా ఇవాళ ఉన్న పిల్లలకి తల్లిదండ్రులు ఈ విషయాన్ని చెప్పగలగాలి. ఇది చాలామందిలో లోపిస్తూ ఉంది. ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. తల్లిదండ్రులు బిజీగా ఉన్న పెద్దవాళ్ళు ఈ విషయాన్ని పిల్లలకు సున్నితంగా చెప్పేవాళ్ళు. ఈ సున్నితనము పెద్దవాళ్ళు చెప్పే విధానం తగ్గింది. ఈ సున్నితత్వంగా చెప్పే విధానం కూడా మనము ప గమనించలేకపోతూ ఉన్నాము. కాబట్టి ఎలా ఎక్స్ప్రెస్ చేయాలనే విషయాన్ని పెద్దలు పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పితే ఇది చాలా బాగుంటుంది. చాలా చాలా అసాంఘిక కార్యక్రమాలు, లేకపోతే కోపం వల్ల చేసే మర్డర్స్ కానీ, కోపం వల్ల చేసే కార్యక్రమాలు కానీ రాకుండా ఉంటాయి. చాలామంది ఈ విషయాన్ని సరిగ్గా పట్టించుకొని పోతే పిల్లలు మద్యానికి, సిగరెట్స్కి, డ్రగ్స్కి కూడా ఎక్కువగా అలవాటు అవుతూ ఉన్నారు. వీటన్నిటినీ మాన్పాలంటే పిల్లలకు చిన్నతనంలోనే సరైన మార్గాన్ని అవలంబించటం, పెద్దవాళ్ళ రక్షణలో జాగ్రత్తగా పెరగటం అనేది మనందరి బాధ్యత. WHO ప్రకారం కూడాను mental and social wellbeing, physical హెల్త్తో పాటు మెంటల్ అండ్ సోషల్ వెల్బీయింగ్ అనేది చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఒక ఆరోగ్యానికి ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి ఎలా ఉండాలి అన్నదానికి శారీరకంగానే కాదు, మానసికంగా కూడా ఆయన హ్యాపీగా ఉండాలనే విషయాన్ని WHO ఎప్పుడో మనకి నిర్ధారించింది. ఇక్కడ కోపం అనేది వ్యాధి అంటే కాదు, కానీ కోపం వల్ల చాలా అనర్థాలు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి మధ్య వయస్కుల్లో కోపం వచ్చిందనుకోండి, వాళ్ళకి కోపం వల్ల బీపీ పెరుగుతుంది, బీపీ వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి, పెరాలసిస్ వస్తాయి, కొన్ని సైకోసోమాటిక్ డిసీజెస్ కూడా రావటానికి అవకాశం ఉంది. ఇది ఎప్పుడు వస్తుంది కోపం అంటే సరైన నిద్ర లేకపోవటం, లేకపోతే తన చుట్టూ ఉన్న వాతావరణం సరిగ్గా లేకపోవటం, ఆయనలో అనారోగ్యము, ఒక్కొక్కసారి ఆరోగ్య ఎక్కువగా ఆకలి ఉన్నప్పుడు వాళ్ళకు కూడా కోపం వస్తూ ఉంటుంది. ఇలా దానికి గల కారణాలను మనం తప్పనిసరిగా పరిశీలించుకుంటూ ఉండాలి. ముందే ఎవరికైతే కోపం ఎక్కువగా ఉంటుందో వాళ్ళలో వాళ్ళకి ఆత్మ పరిశీలన రావాలి. దీనికి ఏం చేయాలి? ఒకవేళ వచ్చినా ఈ కోపం తగ్గించుకోవటానికి మన చుట్టూ ఉన్న మార్గాలేంటి? ఒక డాక్టర్గా నేనేమి చెప్పాలి అని అనుకుంటున్నా అంటే, ప్రాణాయామం అనేది చాలా ముఖ్యమైన విషయం. తన మనసు తన శరీరము కంట్రోల్లో ఉంటుంది కాబట్టి కోపం అనేది సహజంగానే తగ్గుతూ ఉంటుంది. రెండోది సంగీతం వినటం. సంగీతం వినటంలో కూడా మన మనసు కూల్ అయిపోతుంది, కోపం తొందరగా రాదు. నెక్స్ట్ యోగా. యోగా వల్ల కూడా శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటాము. నెక్స్ట్ స్నేహితులతో కలవటం. ఒంటరిగా కూర్చోకుండా, ఇంట్రావర్ట్గా ఉండకుండా స్నేహితులతో కలవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇవాళ రేపు చాలా లాఫింగ్ క్లబ్స్ అనేది వస్తూ ఉన్నాయి. ఈ లాఫింగ్ క్లబ్స్ వల్ల కూడా ఎండార్ఫిన్స్ అనేది సెక్రీట్ అయ్యి మనిషి సంతోషంగా ఉంటాడు. నెక్స్ట్ జోక్స్ వినటం, లేకపోతే జోక్స్ రాయటం, లేకపోతే జో హ్యాపీగా విట్టి ఉండే వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కువగా కలవటం కూడా మంచిదే. ఇక మద్యం తాగటం, సిగరెట్లు సేవించటం, డ్రగ్స్కి ఏమన్నా అలవాట్లుంటే దూరంగా ఉండటం అనేది ఒక మంచి ప్రక్రియ. ఇక ఎక్కువగా మెనోపాజ్ టైంలో ఆడవాళ్ళకి అంటే నలభై నుంచి మొదలవుతుంది. మగవాళ్ళకి కూడా ఈ మధ్య మెనోపాజ్ లాంటిది వచ్చినప్పుడు నలభై నుంచి ఎక్కువగా కోపాలు, తాపాలు, బీపీ పెరగటాలు, హార్ట్ అటాక్స్ అన్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దానికి గల కారణాలు వెతుక్కుంటూ మనిషి మనసు రెండు ప్రశాంతంగా ఉంటే కోపం అనేది మనకి దగ్గరగా రాదు. ఇక హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వల్ల కూడా కోపం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. ఇక ఆయుర్వేదంలో చెప్తే ఆకలి ఎక్కువగా ఉన్నప్పుడు అరటిపండు తీసుకోవటం ద్వారా కూడా కోపం అనేది తగ్గుతుంది. ఇక పొటాటోలో పొటాటో అంటే బంగాళదుంప కూడా మనకి మానసికమైన విటమిన్ పి వల్ల మానసికంగా హ్యాపీగా ఉంచడానికి అవకాశం ఉంది. నిమ్మ, కమలా పండు, యాపిల్ ఒకటి బాగా మంచికి మనిషిని కూల్గా చేస్తుంది. మజ్జిగ, పెరుగు ఇవి పిత్తాన్ని తగ్గించి మనిషిని కంట్రోల్, కోపాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఇక తలకి నూనె పెట్టుకోవటం, అశ్వగంధ తైలము, మహామాష తైలము, కళ్యాణ గుర్తము లాంటివి తలకి మాడుకు రాసుకుంటూ ఉంటే కొంచెం మానసికంగా ఏదైనా ఒత్తిడులు ఉన్నా కూడా అవి తగ్గటానికి అవకాశం ఉంది. ఇక ఆయుర్వేద వైద్యంలో వస, బ్రాహ్మి, అశ్వగంధ, ఇక సరస్వతి ఇలాంటివన్నీ కూడా మానసికంగా మానసిక ఒత్తిడిని తగ్గించి సరైన నిద్ర పోగొట్టి కోపాన్ని లాంటివి తగ్గించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇది ఆయుర్వేద వైద్యంలో మనకు చెప్పిన విషయాలు. Thank you.